స్వీటీ, గా ఆనలే మాట మునిగిందే, మళ్ళా సర్ది దగ్గు జ్వరం రాదాయే? మళ్ళా హాస్టల్కు బంద్ కావాలని చూస్తున్నావు ఏందే?
నాన్న చూడే, అమ్మ ఎట్లా తిడుతుందో నన్ను.
ఏమైందే గట్లా తిడుతున్నావు? ఏం రోగమైంది? పాపము హోమ్ సిక్ హాలిడేస్ కని ఇంటికి అత్తే దాన్ని మనసుల్నే పట్టనీయవేందే?
నల్లి కుట్లోడా, ఇట్లా నువ్వు నెత్తి మీద ఎక్కించుకున్నట్టనే పోరి చెప్పిన మాట ఇంటం లేదు, నా మాట వినకుండానే అయింది.
డాడీ, నేను మళ్ళా సెలవులకు ఇంటికే రానే. ఈ నెత్తి కర ఏందే నాకు?
అరే చీటి, అట్లా అనకురా బేటా, అట్లా అనకు. అది పిసదిరా, దాన్ని పట్టించుకోకు, దాన్ని మాటలు పట్టించుకోకు. ఏమే, వంట అయిందా లేదా ఇంకా? 12 అవుతున్నది.
నేను పిసదాన్నండి, నాకు వంట చేసుడు ఏడత్తది, నాకు రాదండి వంట చేసుడు. మీరు చేసుకొని తినుండ్రి.
ఏదో నోరు జారి ఒక మాట అన్ననే, నీతోటి నాకు సావు వచ్చినట్టున్నదేందే? పోని పోని గాని, ఇంకా ఆకలి అవుతుంది నాకు, ఆ అన్నము కూర అయితే అండి పెట్టే జల్దీ, బయటకు పోవాల పనున్నది.
సరే సరే గాని, మొన్న కిసాన్ షాపింగ్ మాల్లా 5000 చీర చూసినా కదా, అది కొనిత్తంటేనే అండుతా, లేకుంటే లేనే లేదు.
అబ్బా, నువ్వు చిన్నదానివి కాదే. కొనిత్త కొనిత్త పోయే, కొనిత్త పో. కొనియకుంటే నన్ను బతకనిత్తవా? కొనిత్త.